నమస్తే ఫ్రెండ్స్, నేను మీ journalist Vali. AP budget సమావేశాల సాక్షిగా అసెంబ్లీలో మాజీ మంత్రి, సీనియర్ నాయకుడు, బీసీ నాయకుడు అయిన బొత్స సత్యనారాయణకు తీవ్ర అవమానం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన లిటరల్గా బొత్స సత్యనారాయణను అవమానించారు. విజువల్లో కావాలంటే మీరే చూడండి. సమావేశాల్లో ఇవాళ ఉన్నది కొద్ది నిమిషాలే, కేవలం 11 నిమిషాల పాటే ysrcp ఎమ్మెల్యేలు సభలో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి డైరెక్షన్కు అనుగుణంగా 9 మంది సభ్యులు కూడా గవర్నర్ ప్రసంగిస్తుంటే పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ప్రతిపక్ష హోదా ఇవ్వాలి, ప్రజా సమస్యలు వినిపించాలంటే మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలి అంటూ నినాదాలు చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి పక్కన botsa satyanarayana గారు ఉన్నారండి. వీళ్ళు కూడా నిలబడి ఉన్నారు. ఏం చేస్తున్నావు ఇక్కడ నువ్వు? వాళ్ళందరూ మనోళ్ళందరూ అక్కడ నినాదాలు చేస్తుంటే, నిరసన తెలుపుతుంటే ఏం చేస్తున్నావు నువ్వు ఇక్కడ, పోయి అక్కడ పోయి వాళ్ళతో పాటు అరు అని చెప్పి ఆయన సీనియర్ నాయకుడు అని కూడా చూడకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఎంత తీవ్రంగా అవమానించిన పరిస్థితి ఉంది చూడండి. అటో ఇటో ఎటో గటు పోయి వాళ్ళతో పాటు కలిసి నిరసన తెలుపు, ఏదో ఒకటి అరు, మన వాయిస్ వినిపించు, ఏం చేస్తున్నావు ఇక్కడ అని botsa satyanarayana గారిని అవమానించాడు జగన్మోహన్ రెడ్డి గారు. క్లియర్గా ఈ విజువల్లో మనకు అర్థమవుతోంది. అంటే జగన్మోహన్ రెడ్డి గారితో పాటు ఎవరు అక్కడ నిలబడకూడదు, మీరందరూ కూడా అటు పోయి నినాదాలు చేయాలి, నేను ఇక్కడి నుంచి చూడాలి, మీరు గట్టిగా అరవాలా, ఈ కూటమి ప్రభుత్వం మనకెందుకు ప్రతిపక్ష హోదా ఇవ్వదో మనం తేల్చుకుందాం, ఏం చేస్తున్నావు నువ్వు ఇక్కడ అని నేను ఆ భాష వాడకూడదు కానీ ఏం పీకుతున్నావు ఇక్కడ నా పక్కన కూర్చొని వాళ్ళతో పాటు వెళ్ళి అరు అని అన్నట్లుగా మనకు సమాచారం వస్తుంది. ఎంత దారుణం చూడండి. తండ్రి సమానుడు అంటారు botsa satyanarayana గారిని జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఎమ్మెల్సీ అభ్యర్థిగా నిలబెట్టే సమయంలో కూడా తండ్రి సమానుడు, రాజశేఖర రెడ్డి గారితో పాటు ఆయన వారి క్యాబినెట్లో పనిచేసిన వ్యక్తి, అత్యంత సీనియర్ నాయకుడు, బీసీ నాయకుడు, గౌరవించుకోవాల్సింది పోయి ఇంత దారుణంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎట్లా ప్రవర్తిస్తారని చెప్పి విమర్శలు వస్తున్నాయి ప్రస్తుతం. ఈరోజు ఒక పక్క ప్లాన్ ప్రకారమే జగన్మోహన్ రెడ్డి గారు సమావేశాలకు వచ్చారండి. అనర్హత వేటు నుంచి తప్పించుకోవటానికి ఆయన ఎప్పుడైతే అసెంబ్లీకి వస్తున్నానని చెప్పారో అప్పుడే పిక్చర్ క్లియర్ అయిపోయింది. RRR దెబ్బకు జగన్మోహన్ రెడ్డి గారు భయపడిపోయారు. అనర్హత వేటు పడకుండా ఉండాలంటే కాసేపైనా సభలో అటెండెన్స్ వేయించుకుని వెళ్ళిపోతే మనం దీని నుంచి తప్పించుకోవచ్చు. ఒకవేళ అనర్హత వేటు పడిందనుకో మళ్ళీ పులివెందులకు ఎలక్షన్స్ వస్తాయి, మరింత ఘోరంగా అవమానపడాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పి ప్రజల మధ్య మళ్ళీ చులకనైపోతామని చెప్పి భావించి జగన్మోహన్ రెడ్డి గారు భయంతో ఈరోజు సమావేశాలకు వచ్చారు. కానీ ప్రజల మీద ప్రేమతో కాదు, ప్రజా సమస్యలు ఈ సభలో ప్రస్తావించడానికి కాదు, ప్రజా సమస్యల పరిష్కారానికి ప్రతిపక్ష హోదా లేకపోయినా ప్రజల తరఫున మన వాయిస్ వినిపిద్దామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ సమావేశాలకు వచ్చినట్లేదండి. కేవలం అటెండెన్స్ వేయించుకోవటానికి, అనర్హత వేటు నుంచి తప్పించుకోవటానికి వచ్చినట్టే కనిపిస్తుంది. వచ్చిన వాళ్ళు ఈరోజు సమావేశాలు పూర్తిగా ఉండిల్లారా? అటెండెన్స్ అయిపోయిన తర్వాత లోపలికి వచ్చిన తర్వాత మిగతా 9 మంది అండి, botsa satyanarayana, జగన్మోహన్ రెడ్డి ఇటు పక్కనుంటే మిగతా 9 మంది పోయి గవర్నర్ ప్రసంగిస్తున్నటువంటి సమయంలో గవర్నర్ ప్రసంగానికి అడ్డు తగులుతూ ప్రతిపక్ష హోదా ఇస్తారా లేదా, ప్రతిపక్ష హోదా ఇస్తారా లేదంటూ నినాదాలు చేశారు. కాసేపు నినాదాలు చేసి వాకౌట్ చేసి వెళ్ళిపోయారు. ఇక్కడ క్లియర్గా అర్థం కాల వాళ్ళు ఎందుకు సమావేశాలకు వచ్చారో, ఎందుకు వెళ్ళిపోయారో ప్రజలు కూడా చూస్తూ ఉన్నారు.
వీళ్ళు ప్రజల మీద ప్రేమ లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డికి, ఆ పార్టీకి. మన మీద ఎక్కడ అనర్హత వేటు వేసేస్తారని కదా వచ్చింది. అందుకే ముందే ప్లాన్ ప్రకారం అనుకున్నారు, వచ్చారు, గొడవ చేశారు, వెళ్ళిపోయారండి. సో ఇవాళ బొత్స గారిని కూడా ఆయన అవమానించిన పరిస్థితి ఉంది. నేను ఒక స్ట్రైట్ క్వశ్చన్ అడుగుతానండి జగన్మోహన్ రెడ్డి గారికి. మీకు ప్రతిపక్ష హోదా కావాలని చెప్పి సభలో గొడవ చేస్తూ ఉన్నారు, లేదంటే కోర్టుల దగ్గరికి పోతున్నారు. ఉన్న ఒకే ఒక పక్షం ప్రతిపక్షంగా ఎందుకు గుర్తించట్లేదు అని చెప్పి. కానీ ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సింది, మీకు ఇవ్వాల్సింది ఎవరండి? ప్రజలు కదా. నేను మొదటి నుంచి చెప్తానే ఉన్నాం, ప్రతిపక్ష హోదా మీకు పీకేసింది ప్రజలు. మరి మీరు ప్రజల దగ్గరికి పోయి అడగాల్సింది పోయి ఇక్కడ సభలో గొడవ చేస్తూ ఉంటారు, కోర్టుకు వెళ్ళి పిటిషన్ల మీద వేస్తూ ఉంటారు. నన్ను అడిగితే మీరు మిగతా 164 నియోజకవర్గాల్లో మీరు ఎక్కడైతే గెలవలేదో, కేవలం 11 వచ్చినాయి, మిగతా 164 చోట్ల మీరు సభలు పెట్టండి సార్, సభలు సమావేశాలు పెట్టండి 164 నియోజకవర్గాల్లో. మీరు ఎలక్షన్ టైంలో సిద్ధం సిద్ధం ఎన్నికలకు సిద్ధం అన్నారు కదా, ఇప్పుడు మీరు పోరాటం చేయాల్సింది ఇక్కడ ప్రభుత్వంతోనో లేకపోతే కోర్టుల్లో పిటిషన్లు వేసి కాదు, మీరు పోరాటం చేయాల్సింది నన్ను అడిగితే ప్రజలతో చేయాలి. మీరు మిమ్మల్ని గెలిపించని ప్రజల దగ్గరికి పోయి పోరాటం చేయండి. ప్రజలతో యుద్ధం అని పెట్టండి బ్యానర్, ప్రజలతో యుద్ధం అని చెప్పి ఫ్లెక్సీలు పెట్టి ప్రజలతో పోరాటం చేయండి. మాకెందుకు ఇవ్వలేదు మీరు ఈ 164 నియోజకవర్గాల్లో మమ్మల్ని గెలిపించకుండా కనీసం ప్రతిపక్ష హోదా కూడా రాకుండా ఎందుకు చేశారు ప్రజలారా అంటే అప్పుడు చెప్తారు ప్రజలు మిమ్మల్ని ఎందుకు పీకేశారు, మీకు అసలు ఆ హోదా రాకుండా ఎందుకు 11 స్థానాల్లో కూర్చోబెట్టారు. ఈ 11 కూడా ముక్కుతూ ములుగుతూ గెలిచారండి. 2-3 స్థానాల్లో అయితే అసలు యాక్చువల్గా 8-9 రావాలి, చాలా లిటిల్ బిట్ మెజార్టీతో గట్టెక్కారు, లేదంటే 8-9 స్థానాలు వచ్చాయి. మరి ఈ 11 స్థానాలు కూడా ఎందుకు ఇచ్చారండి అని చెప్పి ప్రజలు ఇప్పుడు బాధపడతా ఉన్నారు. ఈ 11 కూడా పీకేస్తే దరిద్రం పోయేది, కనీసం మన పక్షాన ఉండి పోరాటం చేయట్లేదు వీళ్ళు, బయటకు పోయి అక్కడికి పోయి ధర్నాలు చేస్తూ ఉంటారు, అక్కడికి పోయి మాట్లాడుతూ ఉంటారు కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా. అరే బాబు, మీరు పోరాటం చేస్తున్నారు సరే, అది ఎక్కడ చేయాలో అక్కడ చేయండి. ప్రజల మధ్యన ఎలాగో చేసే రోజులు చాలానే ఉన్నాయి. సభను వాడుకోవచ్చు కదా. సభ లోపలికి వెళ్ళి ఎస్ ఈ సమస్య మీద మాట్లాడండి, విద్యార్థుల సమస్య మీద మాట్లాడతారా, మిర్చి రైతుల తరఫున మాట్లాడతారా, సభలో మాట్లాడొచ్చు కదా. ఇది ప్రజలు తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినా చింత చచ్చినా దాని పులుపు చావలేదన్నట్టు ఇంకా మాకు హోదా ఇవ్వలేదు, ఇది కరెక్ట్ కాదండి. మీరు నేను చెప్పినట్టు ఆ 164 నియోజకవర్గాల్లో ప్రజలతో పోరాటం చేయండి, ప్రజల్ని ప్రశ్నించండి, వాళ్ళు చెప్తారు ప్రతిపక్ష హోదా ఎందుకు ఇవ్వలేదు, మిమ్మల్ని ఎందుకు గెలిపించలేదు అని ప్రజలు చాలా క్లియర్గా మీకు ఆన్సర్ చెప్తారు. మీకు అసెంబ్లీలోనో కోర్టులోనో సమాధానం రాదు, ప్రజలే మీకు సమాధానం చెప్తారు. పాపం ఆ మిగతా 10 మంది కూడానండి, మిగతా 10 మంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా బాధపడిపోతూ ఉన్నారు.
అసలు జగన్మోహన్ రెడ్డి ఆయన నిర్వాకం వల్ల మనం అసెంబ్లీలోకి అడుగు పెట్టలేకపోతున్నాం. మొదటిసారి గెలిచిన ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. వాళ్ళు చాలా ఆశ ఉంది అసెంబ్లీలో అధ్యక్ష అని చెప్పి మాట్లాడాలని. వాళ్ళ వాళ్ళ నియోజకవర్గంలో చాలా సమస్యలు ఉన్నాయి, అవి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్దామని చెప్పి వాళ్ళు చాలా ఆశతో ఉన్నారు. కానీ ఆ ఆశలు అడియాసలు చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. స్పీకర్ని అధ్యక్ష అని పిలుస్తూ, సార్ మా దగ్గర ఇక్కడ రోడ్లు బాగాలేవు, మంచినీటి సౌకర్యం సరిగా లేదు, ఈ ప్రభుత్వం సరిగా పట్టించుకోవట్లేదని చెప్పి వాళ్ళ బాధ లేదో వాళ్ళు చెప్పుకుందాం అని చెప్పి అనుకుంటా ఉన్నారు. కానీ వాటికి చెప్పే పరిస్థితి లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి పట్ల చాలా సీరియస్గా ఉన్నారు కొంతమంది ఎమ్మెల్యేలు అయితే. ఎప్పుడు అవకాశం వస్తే మనం ఈ పార్టీ వదిలేసి కూటమి పార్టీలో, ఆ మూడు పార్టీల్లో ఏదో ఒక పార్టీలో జాయిన్ అయిపోదాం అనుకుంటా ఉన్నారు. అంత దారుణంగా ఉంది వైసీపీలో పరిస్థితి. కనీసం ఒక్క సభ్యుడున్నా సరే గతంలో సభల్లో ప్రజల వాయిస్ని, ప్రజా సమస్యల్ని చాలా బలంగా వినిపించిన నాయకుల చరిత్ర మన అసెంబ్లీలో ఉందండి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అప్పుడు వెంకయ్య నాయుడు గారు, వాళ్ళకి ఎంతమంది సభ్యులు ఉన్నారు, ప్రతిపక్ష హోదా ఉందా, బలం ఉందా లేదా, అసలు ఏమీ చూడలేదు వాళ్ళు. ప్రజలు మనల్ని గెలిపించారు మన నియోజకవర్గంలో, మనం అసెంబ్లీలో అడుగు పెడదాం, మన నియోజకవర్గ సమస్యల్ని మనం ప్రస్తావిద్దామని చెప్పి వెంకయ్యనాయుడు గారు కావచ్చు, పుచ్చలపల్లి సుందరయ్య గారు కావచ్చు, జైపాల్ రెడ్డి గారు కావచ్చు, వీళ్ళందరూ లెజెండ్స్ అండి. వీళ్ళు చాలా గొప్పగా ప్రజల వాయిస్ వినిపించారు. The great Atal Bihari Vajpayee గారు, అరే నా వెనకాల బలం లేదు, మన వాళ్ళు ఎవరూ లేరని చెప్పి ఆయన కూడా ఇంట్లో కూర్చోలా, సభలో మాట్లాడాడు, ప్రజల సమస్యలు ప్రస్తావిస్తూ ప్రభుత్వాన్ని నిలదీశాడు. 2014లో 44 స్థానాలే వచ్చినాయండి కాంగ్రెస్ పార్టీకి. రాహుల్ గాంధీ గారు నాకు ప్రతిపక్ష హోదా లేదు కదా, 55 స్థానాలు నాకు రాలేదు కదా అని చెప్పి ఆయన ఏమన్నా కామ్గా కూర్చున్నాడా? సభలో వెళ్ళి మాట్లాడలేదా? ఎన్డీఏ ప్రభుత్వాన్ని నిలదీయలేదా రాహుల్ గాంధీ గారు? జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పుడూ కూడా నాకు హోదా కావాలి, నాకు ఇంకా గౌరవంగా చూడాలి, నాకు ముఖ్యమంత్రి ఇవ్వలేదు కాబట్టి నేను ఈ విధంగానే చేస్తాను, ఇది కరెక్ట్ కాదండి. ప్రజలు అన్నీ గమనిస్తూ ఉన్నారు. ఇదే విధంగా చేస్తే ప్రజల్లో మరింత చులకనయ్యే పరిస్థితి ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి స్వభావం ఇంతే, ఇతన్ని ఎవరూ మార్చలేరు, ఇంకెప్పటికీ మారడు, ప్రజల గురించి ఆయన ఎప్పుడూ ఆలోచించడు, ఇదే అనుకునే పరిస్థితి ఉంది. కాబట్టి వైఎస్ఆర్ పార్టీ నాయకులు కూడా చాలామంది ఆయన చెప్దాం అనుకుంటే వాళ్ళకి భయం, జగన్మోహన్ రెడ్డి గారు మనం చేసేది కరెక్ట్ కాదు, ఈ విధంగా చేస్తే మన పార్టీ మరింత పతనమయ్యే పరిస్థితి ఉంటుంది, సరే మనం వెళ్దాం, ప్రజల్లోకి వెళదాం, సభలకు వెళ్దాం, మన పని మనం చేద్దామని చెప్పి చాలామందికి చెప్పాలని ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి ఎక్కడ కన్నేర చేస్తే మళ్ళీ మనకి ప్రమాదం అని చెప్పి మాట్లాడలేకపోతామన్నారు. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేయాలి, ప్రజలు ఏమనుకుంటున్నారో ప్రజల మనసెరిగి పనిచేస్తే మంచిది. ఇప్పటికైనా చూద్దాం, ఆ రకమైన మార్పు రావాలని కోరుకుందాం. Thank you very much. ఈ వీడియో మీద తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Please subscribe my channel.